No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన ఒక ఏడు కోడి పుంజులు మనకు నిడిముక్కల గ్రామం, నిడిముక్కల విలేజ్ నుంచి, నిడిముక్కల విలేజ్, తాడికొండ మండలం, గుంటూరు డిస్టిక్ నుంచి మిస్టర్ నరసింహారావు గారు పంపించారండి. ఇందులో కనిపించేది నల్లబొట్ల సేతువ అండి. ఏజ్ పద్నాలుగు ఏళ్ళు, వెయిట్ నాలుగు కేజీలు, దీని హైట్ ఇరవై రెండు అంగుళాలు. ఈ కాస్ట్ వచ్చేసి బ్రదర్ ఎయిట్ థౌజండ్గా చెప్పారండి దీని యొక్క కాస్ట్ని. అట్లాగే నెక్స్ట్ రెండో కోడి పుంజు వచ్చేసి ఇది పెరుగు క్రాస్ కోడికాకి పుంజండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, ఏజ్ పద్నాలుగు నెలలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని యొక్క కాస్ట్ బ్రదర్ ఏడు వేల ఐదు వందలుగా చెప్పారండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా దీని యొక్క కాస్ట్ చెప్పారండి. ఇది పెరుగు క్రాస్కి సంబంధించిన కోడికాకి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది పెరుగు క్రాస్ కోడి పుంజు ఉంది. హైట్ ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు, ఏజ్ పద్నాలుగు నెలలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ ఏడున్నర వేలుగా చెప్పారండి. బ్రదర్ పేరు నరసింహారావు గారు, నిడిముక్కల గ్రామం, తాడికొండ మండలం, అట్లాగే గుంటూరు డిస్టిక్ అండి. ఇది మూడో పుంజు వచ్చేసి మైలా కోడి పుంజు అండి. దీని ఏజ్ పదమూడు నెలలు, హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని ఫైటింగ్ వీడియో బ్రదర్ దగ్గర అందుబాటులో లేదన్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ ఏడు వేల ఐదు వందలుగా చెప్పారండి ఫైనల్ ధర. అట్లాగే ఈ పుంజులన్నీ మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటం అండ్ రిచ్ వాటానికి సంబంధించిన కోడి పుంజులు అండి. ఇవి కూడా మంచి క్వాలిటీ కలిగిన పుంజులండి. ఇది మైలా కోడి పుంజు అండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ ఏడు వేల ఐదు వందలుగా చెప్పారండి దీని యొక్క ధరను. బ్రదర్ గారి పేరు నరసింహారావు గారండి, నిడిముక్కల గ్రామం, తాడికొండ మండలం, గుంటూరు డిస్టిక్ అండి బ్రదర్ గారిది. నెక్స్ట్ నాలుగో కోడి పుంజు వచ్చేసి ఎర్ర బ్రాస్ కోడి పుంజు అండి. దీని హైట్ ఇరవై రెండు అంగుళాలు. ఇది మంచి రిచ్ వాటం కలిగిన కోడి పుంజుగా బ్రదర్ తెలియజే చెప్తున్నారండి. వెయిట్ మూడు కేజీలు అండి, ఏజ్ పదకొండు నెలలు కలిగిందండి. అట్లాగే దీని యొక్క కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా మనకు చెప్పారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలు. ఇది ఎర్ర బ్రాస్ కోడి పుంజు అండి, రిచ్ వాటం కలిగిందండి. హైట్ ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పదకొండు నెలలు. దీని యొక్క కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా దీని యొక్క ధర మనకు తెలియ చెప్పారండి. నెక్స్ట్ నా ఐదో కోడి పుంజు వచ్చి కోడి పింగళ కోడి పుంజు. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. అట్లాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ మనకు పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఈ ఉన్నట్లో కూడా ఇది చాలా మంచి కోడి పింగళ కోడి పుంజండి. ఇది హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. కాస్ట్ వచ్చేసి బ్రదర్ పద్దెనిమిది వేల ఐదు వందలుగా దీని యొక్క ధర తెలియజేశారండి మనకు. ఈ పుంజులన్నిటికీ అట్లాగే ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. ఆరో కోడి పుంజు ఇది కాకినేమల కోడి పుంజండి. హైట్ ఇరవై మూడున్నర, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ మనకు పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇది కాకినెమిలి కోడి పుంజండి. దీని యొక్క ధర వచ్చేసి బ్రదర్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. నెక్స్ట్ వచ్చేసి ఏడో కోడి పుంజండి. ఇది వచ్చేసి ఎర్రబొట్ల సేతువ కోడి పుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్క్రీన్ మీద దీని ఏజ్ వచ్చేసి పదిహేను నెలలు అంటే దీని వెయిట్ వచ్చేసి నాలుగు నాలుగున్నర కేజీలు అండి. దీని హైట్ ఇరవై రెండున్నరగా చెప్తున్నారండి బ్రదరు. అట్లాగే దీని ధర వచ్చేసి బ్రదర్ మనకు పదివేలుగా చెప్పారండి. అట్లాగే బ్రదర్ దగ్గర త్రీ మంత్స్ కలిగినవి, నాలుగు నెలల త్రీ రోజు మూడు రోజుల వయసు కలిగినవి, అట్లాగే నాలుగు నెలల నుంచి ఐదు నెలల వయసు కలిగిన చిక్స్ బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయంటే అవి రేజా పెట్టకి కోడి పింగళ పుంజు ఇందాక మీరు చూశారు కదా, వాటికి వచ్చినవంటండి ఈ పిల్లలు ఇప్పుడు మీరు కనిపించేవి. వీటి యొక్క రేట్లు బ్రదర్ మనకు చెప్పలేదండి. బ్రదర్ కాల్ చేస్తే మీరు చెప్తారంటండి. ఎవరైతే కావాలో వాళ్ళే కాల్ చేసి కనుక్కోవచ్చండి. కనిపించేవి నాలుగు నెలల నుంచి ఐదు నెలల వయసు కలిగిన కోడి పిల్లలు ఇవి కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయంటండి సేల్కి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఈ మంచి క్వాలిటీ కలిగిన కోడి పిల్లలండి, చూడండి కదా. ఇవి రేజా పెట్టకి కోడి పింగళ పుంజుకి వచ్చినాయి అంటండి. మంచి క్వాలిటీ కలిగిన.